Hi friends, welcome to my YouTube channel. ఈ రోజు అయితే హైదరాబాద్ టు బెల్గామి వెళ్తున్నాము. మియాపూర్ మెట్రో స్టేషన్ దగ్గర 6 గంటలకు స్టార్ట్ అవుతుంది. నేనైతే ఇప్పుడు బస్సు దగ్గరకు వెళ్తున్నా.
మియాపూర్ టు బెల్గాం అయితే పోతున్నాం. ఇదిగో మా బండి. బెల్గాం అయితే జర్నీ ఏమవుతున్నాం. హాయ్ వేసుకోండి, సౌండ్ రావాలి, సౌండ్ లేదు.
Hi hi,
మేమైతే ఈరోజు బెల్గాం వెళ్తున్నాం. బెల్గాం
welcome welcome
Belgaum జారే బోలో.
welcome జారే
బెల్గాం ఎందుకు వెళ్తున్నాం అంటే ఎంజీ బాడీ బిల్డింగ్ వర్క్స్ అక్కడి విజిటింగ్ గురించి వెళ్తున్నాము. మా బస్సులో అశోక్ లేలాండ్ షోరూమ్ వాళ్ళు స్టాఫ్ అంతా వస్తున్నారు. వాళ్ళని తీసుకొని విజిటింగ్ గురించి వెళ్తున్నాం. నేను, మణి, మావాడు కిరణ్.
కిరణ్.
కిరణ్ వద్దు, ముఖం చూపించాడంట, తర్వాత చూద్దాం.
బస్సు ఫుల్ పార్టీ బుక్ చేసుకున్నారు. వీళ్ళైతే ఒకరొకరు వస్తున్నారు చూడండి. అందరు వచ్చినాక వీడి నుంచి బయలుదేరాలి. ఫుల్ పార్టీ కాబట్టి అందరు ఒకటేసారి వచ్చేసిర్రు. ఇక ఇక్కడ నుంచి ఎక్కడ ఆపే పని లేదు, డైరెక్ట్ వెళ్ళిపోవడమే. Present Miyapur Alwyn X road దగ్గర ఉన్నాము. మెల్లగా ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది, వెళ్తున్నాం అలాగా. మా కెమెరా చూడండి, బ్యాక్ కెమెరా ఎంత క్లియర్గా వస్తుందో. వెనక వాళ్ళు వచ్చే వాళ్ళందరూ కనబడుతుంటారు మాకు. మా మణి గారు వీడియో క్లారిటీ రావాలని లైట్ వేసింది చూడండి.
లింగంపల్లి నుంచి అయితే బయలుదేరినాము. మా మణిగారు అయితే డ్రైవింగ్ చేస్తుండ్రు. లింగంపల్లి చందానగర్ అయితే బయలుదేరుతున్నాం. చూద్దాం. మాది ఇప్పుడు వచ్చేసి డైరెక్ట్ జహీరాబాద్ కోహినూర్ దాబా. ఆడికి పోయినాక లంచ్ చేసి మళ్ళీ బయలుదేరుతామండి.
ఇప్పుడైతే బెల్గాం పోతున్నామండి. మరి మేము బెల్గాం పోతున్నామండి. మార్నింగ్ వెళ్ళేటప్పటికి టైమింగ్ ఎంత అవుతుందో చెప్పలేం. హోటల్ ఎక్కడండి అది?
కోహినూర్ దాబా జహీరాబాద్.
కోహినూర్ దాబా,
దాబా జహీరాబాద్.
హైదరాబాద్ అండి. దిగుతారా పోతుంది.
బిహెచ్ఎల్ గేట్ దాటుతున్నాము. ఇక బిహెచ్ఎల్, ఇది లింగంపల్లి చౌరస్తా అంటారు. ఇక మన ఇద్దరు కామాక్షి బండి వెళ్తుంది, షిరిడి అనుకుంటా ఇది. ట్రాఫిక్ జామ్ అయింది. ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ క్రాస్ అవుతున్నాం, Patancheru outer ring road.
ఇక్కడ ట్రాఫిక్ ఉంటుంది కొంచెం, అన్ని హోటల్స్ ఉంటాయి ఇక్కడ.
ఇప్పుడైతే ట్రాఫిక్లో వెళ్తున్నాము. ఇంకో గంట సేపు అయితే ట్రాఫిక్ అంతా ఫ్రీ అవుతుంది. సంగారెడ్డి దాటంగానే ట్రాఫిక్ ఫ్రీగా ఉంటుంది. ఆ నుంచి వెళ్ళి టోల్ రోడ్ స్టార్ట్ అవుతుంది, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు.
మియాపూర్ నుంచి అయితే సంగారెడ్డి వరకు ఫుల్ ట్రాఫిక్ ఉంటది. సంగారెడ్డి అయినాకనే ట్రాఫిక్ ఫ్రీ అయింది.
నేనైతే ఇంతకుముందు హైదరాబాద్ టు గోవా తిరిగినాను. మా మణిగారు అయితే చాలా రోజులు అయిందండి ఇటు రాక, ఇప్పుడే వస్తున్నాడు ఇటు. ఫుల్ ఎక్సైటింగ్గా ఉన్నాడు, కొత్త రూట్ కదా. మణిగారు ఫుల్ ఎక్సైటింగ్ మీద ఉన్నారు, పాటలు పెట్టుకొని ఫుల్ జోస్ మీద driving చేస్తున్నారు. మాకైతే ఫుల్ పార్టీ, ఇంకెక్కడ ఆపే పని లేదు కాబట్టి ముంగట క్యాబిన్ అంతా మాదే.
ఇదైతే జోగిపేట హైవే, నాందేడ్ హైవే అన్నట్టు ఇది. వయా జోగిపేట నుంచి నాందేడ్ ప్లస్ నారాయణఖేడ్ అలా వెళ్తుంది. ఇగో ఇది నాందేడ్ హైవే. హైదరాబాద్ వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, జహీరాబాద్ అయితే వచ్చినాం ఇప్పుడే. జహీరాబాద్ రోడ్ ఇది 30 కిలోమీటర్స్ ముంగటి నుంచి బీదర్. జహీరాబాద్ ఫ్లైఓవర్ కింద నుంచి బీదర్ పోతుంది రైట్ సైడ్.
ఇది జహీరాబాద్ ఫ్లైఓవర్. ఈ ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్తే బీదర్ వెళ్తుంది. మనమైతే స్టేట్ వెళ్ళాలి. ఇంకా కొంచెం దూరం పోయినాక హోటల్ వస్తుంది మనది.
5 నిమిషాల్లో మన దాబా అయితే వచ్చేస్తుంది. సో బండి బయటకు వెళ్తుంది చూడు. బసవ కళ్యాణ్ 66 కిలోమీటర్లు.
పోనీ అండి, ఆ బస్ పక్కన పెట్టేసాను. గోంటూరు అదా పూనా బండి మాది.
ఫ్రెండ్స్ కోహినూర్ దాబాకి అయితే వచ్చేసినాం. జహీరాబాద్ కోహినూర్ దాబా. మా మనీ గారు.
ఇక మా ఫుడ్ చూడండి ఫ్రెండ్స్. ఏ కిరణ్ లాగించాయి మణిగారండి, లాగించేయండి.
బాబు నా రోడ్లు అయ్యి.
ఈరోజు అయితే డిన్నర్ చేస్తున్నాం చూడండి. మా dinner chicken, veg curry, rotis ఇవన్నీ ఇస్తాడు. వెనకాల కనబడుతుంది కదా మా Ramana travels non AC bus, అది షిరిడి వెళ్తుంది. దీంతో పాటు ఏసీ బస్సు కూడా వస్తుంది. ఇప్పుడే మన తెలంగాణ నుంచి Karnataka లోకి అయితే ఎంటర్ అయినాము. Karnataka లో బసవ కళ్యాణ్ వెళ్ళి డీజిల్ కొట్టించుకోవాలి.
ఇది Karnataka.
బసవ కళ్యాణ్లో పెట్రోల్ బంక్లో డీజిల్ కొట్టించుకుంటున్నాము. మా వెనకాల షిరిడి బండి కూడా ఆగింది. షిరిడి బండి కూడా ఇక్కడనే డీజిల్ కొట్టిస్తుంది. మా బస్సులో అయితే రెగ్యులర్గా ఇదే బంక్లో డీజిల్ కొట్టిస్తారు. మా ఎన్ని బండ్లు వచ్చినా ఇక్కడనే డీజిల్ కొట్టించుకొని బయలుదేరుతారు.
హుమ్నాబాద్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే గుల్బర్గా. ఫ్లైఓవర్ కింద నుంచి పోనివ్వండి. కాలాబర్గి. సర్వీస్ రోడ్లో తీసుకోండి. ఇక్కడ నుంచి లెఫ్ట్ గుల్బర్గా కాలాబర్గి అంటారు. ముంబై ఇండస్ట్రియల్ ఏరియా. చెప్పినాను కదా టాస్క్ స్టార్ట్ అయిందని, సేమ్ ఇవే ఇక.
ఎక్కడ దిగిన ఎగరేసేస్తాను, ఎక్కడ దిగిన ఎగరేసేస్తాను.
అందరు లేచి వస్తారు బయట.
ఎక్కడికి వచ్చా?
ఇదే లెఫ్ట్ ఇగో అది అది అది
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఉమ్నాబాద్ దగ్గర లెఫ్ట్ తీసుకున్నాము. 4 లైన్ నుంచి 2 లైన్కి అయితే డైవర్ట్ అయినాము. ఇదే రూటు గుల్బర్గా, మనకు బీజాపూర్, బాగల్కోట్, బెల్గాం. అయితే ఈ రూట్లో ఏంటంటే గొప్ప టాస్క్ మనకు స్పీడ్ బ్రేకర్స్ ఎక్కువ ఉంటాయి. ఒక్కొక్క ఊర్లో 3-3 స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి. కానీ ఈ రూట్లో బస్సు తోలాలంటే కొంచెం ఎంతైనా జర జాగ్రత్తగా వెళ్ళడం మంచిది.
బీజాపూర్ 224, కాలాబర్గి 61, గుల్బర్గా 61.
ఈ రోడ్లో అయితే ట్రాఫిక్ ఉండదు అసలు, కానీ స్పీడ్ బ్రేకర్స్ ఎక్కువగా ఉంటాయి. రోడ్డు మాత్రం సూపర్ ఉంటుంది.
గుల్బర్గా.
చూడండి, గుల్బర్గా నుంచి బీజాపూర్ రోడ్ అంతా ఖాళీ. ముంగట బీజాపూర్ వస్తుంది. బీజాపూర్ ఫ్లైఓవర్ కాడ మనం లెఫ్ట్ తీసుకొని ముంగటికి ఒక 2 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత రైట్ తీసుకుంటే బాగల్కోట్ రోడ్ వస్తుంది. బాగల్కోట్ రోడ్లకైతే డైవర్ట్ అవుతాము. ఈ రోడ్ అయితే సూపర్ ఉంది. ఇక్కడ అయితే స్పీడ్ బ్రేకర్లు కూడా తక్కువ ఉన్నాయి బాగల్కోట్ వరకు. ఈ రోడ్లో అయితే వెళ్ళొచ్చు మనం మంచిగా. ఈ ఫ్లైఓవర్ అయితే బెంగళూరు హైవే ఇది. మనం ఇక్కడ కొంచెం లెఫ్ట్ తీసుకొని ఒక 2 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈ హైవే దాటుతాము. కొంచెం ముంగడికి వెళ్తే మనకు రైట్ సైడ్లో బాగల్కోట్ రోడ్ వస్తుంది. అందులోకి ఎంటర్ అవుతాం మనం. ఇదైతే బాగల్కోట్ రోడ్డు. ఈ నుంచి వెళ్ళి డైరెక్ట్ బాగల్కోట్, మళ్ళీ బాగల్కోట్ దగ్గర రైట్ తీసుకోవాలి. బాగల్కోట్ నుంచి రైట్ తీసుకుంటే బెల్గాం వస్తుంది. బండి చూడండి ఎట్లా అయిందో, బురద బురద. నైట్ అంతా driving చేసిన అని వీడియో తీయలేదు. ఇప్పుడే మా మనీ గారికి అయితే ఇచ్చిన, మా మనీ తోలుతున్నాడు ఇప్పుడు. ఈ రోడ్ చూడండి,
కాలీఫ్లవర్ ఎక్కువ ఉంటుంది. కాలీఫ్లవర్.
చిన్న ఘాట్ సెక్షన్ అయితే ఉంటుంది ఇక్కడ. ఇక్కడ నుంచి బెల్గాం 20 కిలోమీటర్లు ఉంటుంది. ఇదే రూట్లో ఎయిర్పోర్టు, మిలిటరీ ఏరియా, తర్వాత బెల్గాం ఊర్లోకి ఎంటర్ అవుతాం. నైట్ అయితే వర్షం పడుతుండే, మేము కూడా అందుకనే మెల్లగా వచ్చినాము. నిన్న ఈవినింగ్ అయితే 6 o'clock బయలుదేరినాము. తెల్లారి 9 గంటల వరకు అయితే బెల్గాం చేరినాము. ఇగో ఇక్కడనే తీసుకొచ్చినాం. ఇదే మా హోటల్, ఇక్కడనే మా పార్కింగ్. ఈ రోజు ఇక్కడనే స్టే చేస్తాము. మళ్ళీ రేపు ఉదయం బయలుదేరుతాము ఈ నుంచి వెళ్ళి.
ఫ్రెండ్స్, వీడియో ఇక్కడ వరకు చూసారంటే ఖచ్చితంగా మీకు ఇంట్రెస్టింగ్ అనిపించే ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో Belgaum to Kolar, Kolar to Solapur, Solapur to Hyderabad ఈ రూట్లో వెళ్తాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకా మా ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇట్లాంటి బస్ కంటెంట్ ఇంకా ముందు ముందు వీడియోలో తీసుకొస్తాము. Thank you.